హల్లెలూయా. ఇంత మంచి క్వాలిటీ అర్ధాంతరంగా వచ్చేలేదండి. ఇంత పెద్ద ప్రవక్త అయిపోయాక వచ్చిన రేంజ్ కాదండి. ప్రారంభం నుండి కూడా తన వ్యవహారం అంతే. డే 1 ఎలా ఉందో చూపిస్తాను మీకు, చూడండి ఒకసారి. రాజుల మొదటి గ్రంథం 19వ అధ్యాయం. రాజుల మొదటి గ్రంథం 19వ అధ్యాయం 19-20 వచనాలు.
ఏలియా అచ్చటి నుండి పోయిన తరువాత అతనికి షాపాతు కుమారుడైన ఎలీషా కనబడెను.
ఆహా,
అతడు తన ముందరనున్న 12 అరకల ఎడ్ల చేత
12 అరకల ఎడ్ల చేత దుక్కి దున్నించుచు 12వ అరకని దున్నుతున్నాడు.
దుక్కి దున్నించుచు 12వ అరక తాను తోలుచుండెను. ఏలియా అతని చేరబోయి తన దుప్పటి అతని మీద వేయగా
ఏలియా అతని శరబోయ్ సైలెంట్ గా దుప్పటి తీసుకెళ్ళి అతని మీద వేసేసాడు.
అతడు ఎడ్లను విడిచి
Hello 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 pastor గారు, ఏంటి మెల్లిగా దుప్పటేసి వెళ్ళిపోతున్నావు? హలో. కొంతమంది దైవజనుడితో మాట్లాడే తీరే కుదరదండి. అలాగే అసలు సంబోధనే ఉండదండి. గోడతో మాట్లాడే మాడతారు, మాటకు ముందు మాట వెనకాల ఏమీ ఉండదు. మళ్ళీ అంత అనాగరికులు ఈ నాగరిక ప్రపంచంలో ఇంకా మిగులు నాకు ఆశ్చర్యం వేస్తుందండి. మొరటుతనం. కాసేపు ఇంగ్లీష్లో కాసేపు హిందీలో మాట్లాడతాం కూడా వచ్చు, కానీ పరిశుద్ధులతో దైవజనులతో మాట్లాడడం మాత్రం రాదు. ఆ మొరటు సంభాషణకి తల్లిదండ్రులు మురిపం ఒకటి మళ్ళీ అదో దరిద్రం. మారుమనసు పొందాలి అందరూ. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. నాకు ఇలాంటి చెత్త చెత్త క్వాలిటీస్ అంటే పరమాసహ్యం. నాకు మాట తీరు మర్యాద పద్ధతి ఏడవాలి. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా. ఈ దైవజనుడు వచ్చి సైలెంట్ గా తన దుప్పటి తీసి అలా ఎలీషా మీద తీసి ఏ వెర్నట్టుకు వెళ్ళిపోతున్నాడు సైలెంట్ గా. ఎవరా దైవజనుడు? ఏలియా. ఇతడు 12 అరకలతో ఎడ్లు దున్నిస్తారు, 12 నాగళ్ళు ఎద్దులతో నాగలి దున్నిస్తూ 12వ అరక తాను దున్నుతూ అంటే ఏం చేస్తున్నాడన్నమాట? ఈ చివరిది లాస్ట్ చూసుకుంటూ 1 2 3 11 నాగళ్లను దున్నే తీరును అంటే సూపర్వైజ్ చేస్తూ పర్యవేక్షిస్తూ, రే రే ఆ లైన్ వంకర వస్తుంది, రే అటు కాదురా అనుకుంటా తన నాగలిని తను కరెక్ట్గా దున్నుతూనే 11 మెయింటైన్ చేయగలుగుతున్నాడు. ఒక మోతుబరి రైతు, సౌండ్ పార్టీ, గట్టివాడే. దేవుడు ఏలియాతో మాట్లాడి నీ తర్వాత తరం సేవతం చేయాలి అని దేవుడు బయలుపరిస్తే సరే ప్రభు నిలిపి దుప్పటి తీసుకెళ్ళి నెత్తినేసి వెళ్ళిపోతున్నాడు అన్నాడు. స్తోత్రం చెప్పండి. వెళ్ళిపోతండి. హలో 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 మిస్టర్, ఏంటిది దుప్పటేసి వెళ్ళిపోతున్నావు అన్నాడా? ఆ నాగలు వదిలిపెట్టి పరిగెత్తికి వెళ్ళిపోయి ఏమన్నాడు చదువు, కంటిన్యూ చేసేయి.
పరుగెత్తిపోయి, నేను నా తల్లిదండ్రులను ముద్దు పెట్టుకుని తిరిగి వచ్చి నిన్ను.
ఆహా, ఆ సంభాషణ అంతా మంచిగా చదువు.
అతడు ఎడ్లను విడిచి ఏలియా వెంట పరుగెత్తి, నేను పోయి నా తల్లిదండ్రులను ముద్దు పెట్టుకుని తిరిగి వచ్చి నిన్ను వెంబడించేదనని చెప్పి అతనిని సెలవడుగుగా.
నాకు ఏమడిగాడు?
ఇంతకుముందు ఎంతకాలం వెనకాల తిరిగాడు? ఇంతకుముందు ఎన్ని అనుభవాలు ఉన్నాయి? అదే ఫస్ట్ ఏలియా దైవజనుడు నా ప్రాంతంలో అందరికీ తెలుసు, అలాగే ఎలీషా కూడా తెలుసు. ఏలియా దైవజనుడిని ఎంతమందికి తెలుసు అంటే తెలియని వారు లేరు. ఎందుకని? ఒకసారి ఒక చోట ఒక దారిపోయిన పిలిచి, రే నేను ఇక్కడ కూర్చున్నానని ఆహాబు రాజుకు చెప్పాను రమ్మను అన్నాడు. ఆడు దారిపోయి అన్నాడు, అమ్మ నేను దొరికాను నీకు, నేను చెప్పను అన్నాడు. అదే విధానం అడిగితే నువ్వు ఇక్కడ కూర్చుంటావు, రమ్మని రాజుగారు చెప్తావు, నేను వెళ్ళి చెప్తాను, రాజుగారు వస్తారు. ఇక్కడికి వచ్చే లోపు యెహోవా ఆత్మ నిన్ను వేరొక చోట ఎత్తుకుని పోను, నేను అబద్ధం చెప్పానని నన్ను చంపేస్తాడు, నేను చెప్పనంటాడు. అంటే దైవజనుడు ఆత్మలో కొనిపోబడే విషయాలు జనసామాన్యంలో అందరికీ తెలుసు. ఏలి అంటే రేంజ్ ఏదండి? అయ్య బాబు ఏలియా గారా ఒక రేంజ్లో ఉంది ఫీలింగ్. కానీ వ్యక్తిగత సంబంధం, వ్యక్తిగత పరిచయాలు ఏమి కూడా అమ్మో ఏలియా గొప్ప మనసులో ఉంది. అతని గురించి ఎక్కడో వింటున్నాడు, ఎక్కడో తెలుసుకుంటున్నాడు, ఎక్కడో ఫాలో అవుతున్నాడు. బాబాయ్ గొప్ప దైవజనుడు అనుకుని తన వ్యవసాయం తను చేసుకుని తన పనులు తను చేసుకుంటున్నాడు. ఈ దైవజనుడు తన దృష్టిలో ఎవరు ఘనులో గొప్పగా ఉన్నారో ఆయన స్వయంగా తన దగ్గరికి వచ్చి తన దుప్పటి అతని మీద వేసేసరికి పరుగెత్తి వెనకాల వెళ్ళి, అయ్యా ఇంటికెళ్ళి అమ్మ నాన్నకి చెప్పేసి వస్తానయ్యా అని సెలవు అడిగి, ఎప్పుడు ఆ దైవజనుడు దుప్పటి నా మీద పడిందో, ఎప్పుడు ఆయన ఏర్పాటు నా మీద అర్థమైందో, ఎప్పుడు ఆయన పిలుపుని అర్థం చేసుకున్నానో అప్పటి నుంచి ఆయన దుప్పటి, ఆయన అభిషేకం, ఆయన ప్రభావం, ఆయన ఆత్మ నా మీద ఉంటుంది కనుక నేను ఆయన నడిపింపులో ఉండాలి, ఆయన చెప్పినట్టు వినాలి అనుకుని, that was day 1 అండి. మొట్టమొదటి రోజే ఎంత విధేయత, ఎంత సమర్పణ, ఎంత నమ్మకత్వం అండి. భక్తి అంటే అలాగుంటుంది, భక్త హృదయం అంటే అలాగుంటుందండి, భక్తి కలిగిన వ్యక్తి యొక్క ప్రవర్తన అలా ఉంటుందండి. దైవజనుల పట్ల నీ ప్రవర్తన చూస్తే నువ్వు భక్తి గలవాడో భక్తి లేనివాడో అర్థమైపోద్ది. చాలా మంది అంటారు మాకు దేవుడు అంటే భక్తేనండి, మేము ఎవరు లెక్క చేయం. నువ్వు ఎంత అందమైన భక్తి తెలిసిపోతుంది కదా అక్కడ. నీ వ్యవహార శైలి నీ భక్తి జీవితానికి దర్పణం అని జ్ఞాపకం చేస్తున్నాను. సీరియస్గా తీసుకోవాలి ఈ మాటలన్నీ కూడా. ఎంత హంబుల్ బిగినింగ్ అండి అయింది. వెంటనే ఏలి అంటాడు, నా వల్ల నీకు నిర్బంధం ఏమీ లేదు నాన్న, నీ ఇష్టం. అతని భక్తిని తెలుసా, మీ ఇంటికి వెళ్ళి అమ్మా నన్ను ముద్దు పెట్టుకుని వచ్చేస్తాను అంటే నీ దగ్గరికి వచ్చేస్తున్నానుగా, సేవకు వచ్చేస్తానుగా, నీ వెనకాల తిరగాలిగా, మళ్ళీ ఇంటికి వెళ్ళకూడదు. ఎంత క్లారిటీ ఉంది చూసారా? అదే మనం ఇప్పుడు కూటం రావాలనుకున్నాం, ఎప్పుడు ఎన్నింటికి, మళ్ళీ ఎప్పుడు వెనక్కి వస్తాం, 100 ప్రశ్నలు వేస్తారండి బాబు. నాకేమో పెద్దగా అలవాట్లేదు ఎన్ని చెప్తాం.
బాయ్ బయలుదేరంటే బయలుదేరి రావటమే. ఎంత యేసు రక్తం ఇచ్చి. అబ్బో ఇప్పుడు ఈ తరం ఎట్టుందనుకున్నావు, మొత్తం వివరాలన్నీ చెప్పాలా. అక్కడ స్టే ఎలాగా, మీరు మేము వచ్చుంటాం, మాకు వేరే రూమ్ ఇస్తారా, మా పరిస్థితులు అంతా అనుకూలంగా ఉంటే మాకు బాగా చూసుకుంటారు, పొద్దున్న వేడి నీళ్ళు పెడతారు మాకు, ఓ నిన్ను చూసుకుంటారు రారా సబోదులేసి. ఈ తరం ఎట్టుందండి నిజమండి. మీరు మళ్ళీ మీరు నేను అబద్ధం అనుకుంటానని చెప్పి 25 మంది పడి పడి చెప్తున్నాను మీకు. నేను కొత్తగా రోడ్డు ఎక్కినోడిని కాదు నేను. అట్లా దుప్పటి వేసాడండి అతని వ్యవహార శైలి చూసారు, ఎంత భక్త హృదయం. అయ్యా ఇంటికి వెళ్ళి అమ్మా నాన్నను ముద్దు పెట్టుకుని వచ్చేస్తానయ్యా, ఇంకా నాకు ఇంకే టెన్షన్ ఉండకూడదు, ఇంకే బంధం ఉండకూడదు, ఏ ఆటంకం రాకూడదు, నిరాటంకంగా సేవలో సాగాలి నేను. ఏలి యొక్క నవ్వు నవ్వే, ఓకే నాన్న వెళ్ళు అన్నాడే. ఇంటికి వెళ్ళి అమ్మా నాన్న ముద్దు పెట్టుకున్నట్టుగా పొలోమని ఏడు చేసినట్టుగా లేదంటే రికార్డు అక్కడ. వీళ్ళు ఏం చేయడు తెలుసా, ఈ నాగలే ఎడ్లు తీసిపోడు ఇంటికి. రే మీరు దున్నుకుంటారు అన్నాడు. ఈ తీసుకుపోయి ఎడ్లు నరికేశాడు, ఈ నాగలు చీల్చేశాడు, ఈ కర్రలతో ఎద్దుల్ని వండేశాడు, ఊరంతా పంచిపెట్టేశాడు. అదేంటంటే నాకు ఇంకా నాగలు లేదు, నాకు ఇంకెడ్లు వద్దు, నేను దైవజనుడి వెనకాల సేవకి వెళ్ళిపోతున్నాను. చెప్పటం ఏం చెప్పాడు, అమ్మ నన్ను ముద్దు పెట్టుకుని చేస్తానయ్యా అన్నాడు. కానీ వచ్చినప్పుడు ఏం చేస్తున్నాడు, మళ్ళీ ఇంటికి వచ్చే అవసరం లేకుండా చేసుకుంటున్నాడు. రేపు పొద్దున సేవకి వెళ్ళాక ఏదైనా ఖర్చులు తాబడుతున్నా అయ్యారు అలాగే ఎవడో ఖర్చులు తాగుతున్నా కప్పుకుని వచ్చి వారం రోజులు నాగలు దున్నేస్తే పాకెట్ మనీకి వస్తుంది. పిల్లల ఫీజులో ఇంటికి తేడా వస్తే నాగలు దున్నేసుకుంటాం, లేదా కిరాయికి ఇచ్చేస్తే సగం వస్తుంది. ఒక సోర్స్ లేకుండా చేసుకుని వస్తున్నాడు. ఎంత భక్తి అండి బాబు. అంటే మెల్లిమెల్లిగా డెవలప్. ఫస్ట్ నుంచి ఆయన క్వాలిటీ అదండి, ఆయన క్వాలిటీ అది. దైవజనుని పిలుపు, దేవుని పిలుపు. మరి సేవకు రమ్మంటే మరి ఆ దర్శనం ఏదో మాకు రావాలి కదా. మీరు ప్రార్థన చేయండి, ఎదురు చేయబెట్టి ప్రభో నాకు చూపించింది వాడికి చూపించని చెప్పు, నేను చూపిస్తే కానీ రానంటున్నాడు. ఈ తగులాట మళ్ళీ యేసు ప్రభు దగ్గర తీసుకెళ్ళాలి నేను. ఈడు ఇంటలేదు ప్రభా, ఈడి సుఖం లేదు. ఎలీషా ఏంటి, నా దైవజనుడు చెప్తే నాకు చెప్పినట్టే, నా దైవజనుడి దర్శనమే నా దర్శనం. ఆయనకు బయలుపడితే మొన్న పిల్ల బాప్తిజం పొందమంటే నేను ప్రార్థన చేస్తున్నాను అంది. అదేటమ్మా అంటే దేవుడు చూపించాలంట. ఏం చూపించాలి నీకు? నీ యేసుప్రభు తీసుకెళ్ళి అలా ముంచి అలా లేపినట్టుగా రాత్రికి అల్లకొస్తే పొద్దున్న బాప్తిజం వస్తావా, ఈలో బోర మోగాలని నేను కోరుకుంటాను. అప్పుడు ఎవడో ఒకడు విడబోయినోడు ముంచుతాడు నిన్ను. దేవునికి స్తోత్రం కలుగునగా. ఆడికి అలవాటు అయిపోయిన బేనం కదా. స్తోత్రం చెప్పండి గట్టి. అది ఏం పనులండి అవి? దేవుని వాక్యం మాట్లాడితే దేవుడు మాట్లాడటం కాదండి. నువ్వు 100 రెఫరెన్లు చూపించు. కొంతమంది భక్తులు ఉన్నారు, నేను పేర్లు చెప్పకూడదు కానండి. నువ్వు 100 రెఫరెన్లు చూపించు, కరెక్టేనండి, నేను రాత్రి ప్రార్థన చేస్తాను. ఏమని? నువ్వు 100 వాక్యాలు చూపించినా మళ్ళీ కళ్ళలో చూపించాలి యేసు ప్రభు, లేకపోతే ఒప్పుకోడు. మరి బైబిల్ ఎందుకు చింపారే బాబు, నరకానికి వెళ్ళిపోదు. కానీ దేవుని వాక్యమే దేవుడు కదండి. ఆది వాక్యముండును, వాక్యము దేవుని వద్దుండును, వాక్యమే దేవుడు రా బాబు. డైరెక్ట్గా దేవుడు మాట్లాడుతుంటే మళ్ళీ సపరేట్గా SMS పెట్టాలి రాత్రికి, లేకపోతే పొద్దున ఒప్పుకోడు. నాకు మరి గత 3 నెలలుగా ప్రార్థన దేవుడు నాకు చూపించట్లేదండి. నీకు సంగతి తెలుసా? చూపించడం నీకు కనబడతలేదు. మనకు ఆత్మనేత్రం లేదు, బిలాముకే చూపాను లేదు బాబు. నువ్వు పెద్ద మాటలు మాడుతున్నావేంటి? ఓ గాడిదని పట్టుకుని చెత్త కొట్టేస్తున్నాడు మనోడు. నిశ్చయంగా నా చేతుల్లో ఖడ్గం ఉన్నట్టు నేను చంపివేతును, నరికివేది నీ పాటికి అంటే సడన్గా దానికి నోరు వచ్చేసింది. యజమానుడా మహాప్రవక్త అన్నాడు. Yes my donkey, నేను నీ దాననైనది మొదలుకొని ఎన్నడైనను ఇట్లు మాట్లాడితినా, ఇట్లు గోడకేసి తొక్కితినా లేదు. మరి వాళ్ళు ఎందుకు you are feeling strange? ఎదురుగుండా దూసిన కట్టుకుని చేత పట్టుకుని దోశ నువ్వు కత్తి పట్టుకోవటం కాదు, అక్కడ కత్తి పట్టు రెడీగా ఉన్నాడు చూడు, ఇది కనబడతలేదు. లంచము కనులకు గుడ్డితనం కలగజేసింది. డబ్బు మీద మనసు ఎప్పుడైతే పడిందో ఆత్మీయత పోయింది, దర్శనం పోయింది, ప్రత్యక్షత పోయింది, చూడగల నేత్రాలు పోయింది. ఇప్పుడు ఏమి లేదు, ఇక డబ్బే కనపడుతుంది, డబ్బే కనపడుతుంది, నీకు దర్శనం లేదు, ఏమి లేదు. వీడికన్నా గాడిద బెటర్ అయిపోయింది. దేవునికి స్తోత్రం. ఈయన మోసి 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 క్వాలిటీ గాడిదకి వచ్చేసింది. కానీ స్తోత్రం చెప్పరే, స్తోత్రం చెప్పరే, హల్లెలూయా. ఏమన్నా భక్తి అంటే ఏంటి సార్ అసలు? దైవజనుడికి కనబడితే నాకు కనపడ్డట్టే, దైవజనుడి దర్శనమే నా దర్శనం. దేవుడు ఆయన చెప్తే నాకు చెప్పక్కల సపరేట్గా, ఆయన చెప్తే నాకు చెప్పినట్టే. ఇలాంటి బిగినింగ్ ఉన్నవాడు ఆ రేంజ్ భక్తుడు అవుతాడు. ఏదో లోకంలో సామెత ఉందో, మొరట సామెత ఉంటది, ఏదో కాలెట్టిన రోజున తెలిసిపోయిందండి. దేవునికి స్తోత్రం కలుగునగా. నీ క్వాలిటీ అర్థమైపోద్ది అప్పుడే. మన బిగినింగ్ ఎట్లా ఉండాలో నేర్చుకోండి. దేవునికి స్తోత్రం కలుగు. చెప్పాలి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. రెండవ రాజులు 2వ అధ్యాయం చదవండి ఒకసారి. బైబిల్ చెత్తలేదు అబ్బాయి, మర్చిపోయావా? జీవితం నుంచి విడిపోవటానికి లేదు ఒక్క క్షణం కూడా. రెండవ రాజులు 2వ అధ్యాయం 2వ వచనం.
ఏలియా యెహోవా నన్ను బేతేలునకు పొమ్మని సెలవిచ్చి ఉన్నాడు గనుక నీవు దయచేసి ఇక్కడ నుండుమని ఎలీషాతో అనెను.
ఆహా, ఓరి పద్దాక నా వెనకాల పడతావేంట్రా, నువ్వు ఆగుర్రా బాబు అని ఆత్మీయ తండ్రి ఆత్మీయ కుమారుణ్ణి గురువు గారు శిష్యుణ్ణి ఆగమన్నాడు. అప్పుడు శిష్యుడి స్పందన ఏంటి? Thank you lord, ఈ మధ్యకాలం నాకు మీరు సెలవు ఇవ్వలేదు. రోజు పరిచర్య 4 నుంచి చచ్చిపోతున్న స్వతంత్ర ప్రార్థన అంటాడు, రాత్రి దాకా ప్రాణం తీసేస్తున్నాడు. దేవుడు నా కష్టమును చూసి నీ మనస్సును మార్చి నాకు సెలవు ఇప్పించాడు. Thank you my father అన్నాడండి. అప్పుడు ఎలీషా, ఆహా, యెహోవా జీవము తోడు నీ జీవము తోడు.
ఎలీషా యెహోవా జీవము తోడు నీ జీవముతో నేను నిన్ను విడువనని చెప్పగా,
స్తోత్రం చెప్పండి గట్టిగా. రమ్మంటే ఎవడు వస్తలేదు, ఇప్పుడు వెళ్ళిపోరంటే వెళ్తలేదు అక్కడ. ఇప్పుడు జనం జనం పాస్టర్ గారు మమ్మల్ని బాగా చూసుకోవట్లేదండి.
పాస్టర్ గారు మమ్మల్ని బాగా రిసీవ్ చేసుకోవట్లేదండి. అవును మరి, ఒక ఆర్తిపాలెం పట్టుకొని కూర్చుంటాం రారా శైతాన్ కా బేటా. ఏంటండి మాట్లాడేది నాకు అర్థం అవుతుందా? పనికి మళ్ళీ మాటలు, లోక సంబంధించిన మాటలు, చెత్త చెత్త ఫీలింగ్స్. అయ్యి పోరా పద్దా నాకు కలపడతావు ఎలా అని అంటే, అంత మాట అందువా నన్ను పక్కనే చర్చి పెడతా నేను. హల్లెలూయా. నువ్వు ప్రారంభం నుంచి ఎలా చేసుకుంటొచ్చో నాకు తెలుసు, సేమ్ ప్యాటర్న్ ఫాలో అయిపోతాను. చిన్న గద్దె తీసేస్తాను, చిన్న బోర్డు ఎట్టేస్తాను, డ్రమ్ కొట్టేస్తాను. వీడి ప్యాచ్ చేతం వచ్చింది కదా, కొట్టేడతాడు వీడు ఇప్పుడు. నా వెంబడి రావద్దని అనొద్దు, నేను మాన్ను. పోనీ ఏదైనా ఒక్కసారి అంటే అనుకోవచ్చండి. నేను బేతేలుకి వెళ్ళాలి, మీరు ఇక్కడ నిలిచి ఉండండి అంటే యెహోవా జీవముతో నిన్ను విడువని విడువను అన్నాడు. కొంత లెక్క లాగొచ్చాక, ఒరే నన్ను దేవుడు గిల్గాలు అంటున్నాడు రా, బేతేలు అంటున్నాడు రా, యెరికో అంటున్నాడు రా. ఏ మాట చెప్పినా సేమ్ డైలాగు, యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నిన్ను విడువనే విడువను. యోర్దాన్ దాటాలి, యోర్దానా అయితే వద్దులే అనాలి ఎవడైనా. అంత ప్రమాదకరం ఉంది అది. ఎగువ నుండి దిగువకు పారుతున్న మహాభయంకర ప్రవాహం అది. అందులో పడితే ఈడ్చుకెళ్ళి మొత్తం సముద్రంలో పడేది, అంత పల్లం అది. యోర్దాన్ అంటే మృత్యు అని కాదు అర్థం. యోర్దాన్ అంటే ఎగువ నుండి పల్లానికి ప్రవహించేది. యోర్దాన్లో పడితే మృత్యువుకు తీసుకెళ్తుంది. It leads to destruction. అది దాని పద్ధతి. అందుకని యోర్దాను దాటాలంటే వద్దులయ్యా, నువ్వు ఇంకే పరిచయం చెప్పి నేను చేస్తానంటారు. కానీ మనోడు యోర్దాను దాటమన్నాడు దేవుడు అంటే యోర్దానా అయితే ఆలోచిస్తాను. అందులో సేమ్ డైలాగ్, యోర్దాన్ అయినా సరే యెరికో అయినా సరే యెహోవా జీవముతోడు నీ జీవముతోడు విడవనే విడవను. స్తోత్రం చెప్పండి. అప్పుడు ఏలియా అంటాడు, ఒరి బాబోయ్, ఇంత ఇంత కఠోరమైనటువంటి పద్ధతులను వెంబడిస్తున్నావు, అసలు నీకేం కావాలరా, కోరుకో, నీకేం కావాలన్నాడు. అప్పుడు వెంటనే, అయ్యా ఆ 4 బ్రాంచీలు నా పేరు మీద రాస్తేనే చేసుకుంటాను. దేవునికి స్తోత్రం. ఇంతకాలం నమ్మకంగా చేసాం మరి. ఆ రోజు నుంచి నాగలి ఎడ్లు కూడా వదిలేసి వెనకాల తిరుగుతున్నాం. మరి చూడాలి కొంచెం, నువ్వు వెళ్ళిపోతున్నావు. హల్లెలూయా. దీపం ఉండగానే ఆమేన్, హల్లెలూయా. ఏమండి ఈ తరానికి దైవజనుడికి ఎంత తేడా అండి. ఆయన అంటాడు, అయ్యా నీ ఆత్మ నాకు కావాలి. నీ ఆత్మ అంటే ఏంటి సార్? ఆయన నువ్వు కావాలి నాకని. దాని అర్థం మీకు చెప్తాను. బాప్తిస్మిచ్చు యోహాను గురించి ఏమండి, యేసు ప్రభు వారు రాబో ఏలియా ఇతడే అని చెప్తాడు కదా. చెప్తా అందరూ ఏమన్నా అదేంటిది, ఏలియా ఎప్పుడు చచ్చిపోడు కదా, కొన్ని వందల సంవత్సరాలు అయిపోతుంది. ఇప్పుడు ఈయన పట్టుకొని జెకర్యా ఎలీసబెతుల కుమారుడు ఇతను ఏలియా అంటావేంటి నువ్వు అని అంటే, వారి సన్నాసిలారా, ఏలియా ఆత్మయు శక్తి గలవాడు కనుక ఇతను ఏలియా అన్నాడు. ఇప్పుడు నీ ఆత్మ కావాలని అర్థం ఏంటి? ఏలియా ఆత్మ ఉన్నవాడు ఏలియానే అంటే నీ ఆత్మ నాకు కావాలని అర్థం ఏంటి? నాకు నువ్వు కావాలయ్యా. నీ ఆస్తి కాదు, నీ బ్రాంచీలు కాదు, నీ బిల్డింగ్లు కాదు, నీ వల్ల ఏది కాదు. దైవజనుడా నాకు నువ్వు కావాలి, నిన్ను వదులుకోలేను నేను.
వెళ్ళిపోతుంటే పైకి కుండెలు బాదుకుని ఏడుస్తున్నాడు. అయ్యో నా తండ్రి, నా తండ్రి, ఇశ్రాయేలు వరకు రథము నీవే, రౌతు నీవేనయ్యా. ఆమేన్, ఆమేన్. నేను అంటున్నాను, భక్తుల ప్రారంభము కొనసాగింపు ఎలా ఉంటుంది అర్థమవుతుందా? ఇతడు భక్తి కలిగిన వాడు. మొదటి రోజే అతని ఫస్ట్ స్టెప్ ఏంటి తెలుసా? దేవుడు దైవజనుడితో మాట్లాడితే నాతో మాట్లాడినట్టే, దైవజనుడికి దర్శనమే నా దర్శనం. అది ఆయన ఫస్ట్ స్టెప్. తర్వాత దైవజనుడు వెంబడించుటకు ఆటంకాలు లేకుండా తనే జాగ్రత్తలు తీసుకున్నాడు. 3, దైవజనుడే నిలువరించినా సరే ఆగక సాగుతూనే ఉన్నాడు. 4, దైవజనుణ్ణి తప్ప దైవజనుని వల్ల ఏ ప్రయోజనాన్ని కోరుకోవట్లేదు. భక్తుడంటే అలా ఉండాలి సార్.